హలో ఫ్రెండ్స్, నమస్తే. అయోధ్యకు ఉచిత రైలు ప్రయాణం గుడ్ న్యూస్ చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం. అయోధ్య ప్రారంభోత్సవం సందర్భంగా దేశంలోని వివిధ రాష్ట్రాలు వివిధ కార్యక్రమాలు చేపడుతున్నాయి. ఇప్పటికే అన్ని రాష్ట్రాల నుంచి అయోధ్య రాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి కానుకలు వెళ్ళాయి. అయోధ్యలో రాముడు కొలువుదీరిన ఈ నెల ఇరవై రెండవ తేదీన డ్రై డే పాటించాలని ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు ఆదేశాలు జారీ చేశాయి. మరికొన్ని రాష్ట్రాలు విద్యా సంస్థలకు సెలవు కూడా ప్రకటించారు. ఇక దేశవ్యాప్తంగా ఆ రోజు ఇల్లు, దేవాలయాల్లో దీపాలు వెలిగించాలని ప్రధాని Narendra Modi అయోధ్య ఆలయ అధికారులు సూచించారు. ఈ క్రమంలో తాజాగా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఛత్తీస్గఢ్ నుంచి అయోధ్యకు ఉచిత రైలు సదుపాయం కల్పించాలని నిర్ణయించింది. అయోధ్య శ్రీరాముని దర్శించుకోవాలనుకునే వారి కోసం వార్షిక ఉచిత రైలు ప్రయాణానికి సంబంధించిన పథకానికి ఛత్తీస్గఢ్ సర్కార్ ఆమోదం తెలిపింది. సీఎం విష్ణుదేవ్ సాయ్ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ ఉచిత రైలు ప్రయాణ పథకం సాయంతో ఇరవై వేల మందికి పైగా భక్తులు అయోధ్యలోని రామ మందిరాన్ని దర్శించుకోగలుగుతారని ముఖ్యమంత్రి వెల్లడించారు. అయితే ఈ పథకాన్ని అర్హులు కావాలంటే కొన్ని నిబంధనలు ఉన్నాయని పేర్కొన్నారు. పద్దెనిమిది నుంచి డెబ్బై ఐదేళ్ల వయసు గల వారు, వైద్యపరంగా ఫిట్గా ఉన్నవారు ఈ పథకానికి అర్హులని సీఎం విష్ణుదేవ్ సాయ్ తెలిపారు. అయితే మొదటి దశలో యాభై ఐదేళ్లు ఆ పైబడిన వారిని ఎంపిక చేయనున్నారు. యాత్రికుల ఎంపిక కోసం ప్రతి జిల్లాలో కలెక్టర్ ఆధ్వర్యంలో కమిటీని ఏర్పాటు చేస్తామని సీఎం సూచించారు. అయితే అవసరమైన బడ్జెట్ను రాష్ట్ర పర్యాటక శాఖ అందిస్తుందని పేర్కొన్నారు. ఈ రైల్వే ప్రయాణం ప్రజల ఆహారం, పానీయాలను ఐఆర్సీటీసీ చూసుకుంటుందని ఛత్తీస్గఢ్ ప్రభుత్వం తెలిపింది. ఛత్తీస్గఢ్ నుంచి అయోధ్యకు రైలు ప్రయాణం దాదాపు తొమ్మిది వందల కిలోమీటర్లు ఉంటుంది. ఇందులో అయోధ్య చివరి స్టేషన్ రాయ్పూర్, దుర్గ్, రాయ్గర్, అంబికాపూర్ స్టేషన్లో ఈ రైలు ఆగుతుందని వెల్లడించారు. భక్తులు వారణాసిలో రాత్రి విశ్రాంతి తీసుకుంటారని, అక్కడ వారిని కాశీ విశ్వనాథ ఆలయానికి తీసుకెళ్లి గంగాహారతిలో పాల్గొనేలా చేయనున్నట్లు తెలిపారు. ఇప్పటికీ ఛత్తీస్గఢ్ ప్రభుత్వం జనవరి ఇరవై రెండవ తేదీన ఆ రాష్ట్రంలో డ్రైడేగా ప్రకటించింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.